హాయ్, హలో, నమస్తే, welcome to YDTV. నేను హౌస్ హస్బెండ్ని. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏమనుకుంటున్నారా, అసలు ఎక్కడున్నాను, ఇది ఎవరిది కిచెన్ అన్న డౌట్ ఉందా మీకు? లుకింగ్ అంతా డిఫరెంట్గా ఉంది కదా. ఇది మా కిచెన్ అండి. మా ఇంట్లో ఒక స్పెషల్ ఐటమ్ చేస్తున్నాను, సూపర్ ఐటమ్ అనమాట. ఐటమ్ వచ్చేసి చికెన్తో గారెలు. మీరు ఎప్పుడైనా చేశారా? చేసుంటే ఓకే, చేయకపోతే మాత్రం చూడండి ఎలా చేయాలి ఏంటో, దానికి కావాల్సిన ఐటమ్ చూపిస్తారండి. ఇది ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను, బోన్లెస్, ఒక ఎగ్, ఒక ఉల్లిపాయ లావుగా కోసుకున్నాను, కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిర్చి, ఒక బ్రెడ్ ముక్క, అల్లం పేస్టు, కొంచెం పాలు, కొంచెం మిరియాల పొడి, యాజ్ యూజువల్గా కారం, ఉప్పు, గరం మసాలా. ఓకే, ఇప్పుడు చేసే విధానం చూద్దామా. ఫస్ట్ మిక్సీ జార్ తీసుకున్నాం కదా. ఓకే, ఇప్పుడైతే మనం ఒక మిక్సీ జార్ తీసేసుకున్నాం కదా. మిక్సీ జార్లో ఈ చికెన్ ఒక పావు కిలో చికెన్ తీసుకున్నాను. ఒక పావు కిలో చికెన్ వేసేసుకొని దీంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం కాదు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 పచ్చిమిర్చి ఇలా తుంపేసుకొని 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా లావుగా, మిక్సీ పట్టడం కదా వేసేసుకున్నాం. నెక్స్ట్ కొంచెం గరం మసాలా, కొంచెం ఉప్పు, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని నేను కారం ఒక చిన్న స్పూన్ కారం వేసాను నేను, మరీ ఎక్కువ కాకుండా స్పైసీ అవుతుందేమో. ఓకేనా? మీరు కారం ఎక్కువ తినాలంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ ఇప్పుడు మెత్తగా వితౌట్ వాటర్ మిక్సీ పట్టేసుకుందాం ఫస్ట్. ఓకే, అలా ఇలా మిక్సీ పట్టేసుకున్నాం. ఇలా పిండి ఎలా ఉండాలి గట్టిగా, వాటర్ మాత్రం అసలు ఏం వేసుకోవద్దు. ఇలా పిండి ఇలా ఉండాలి, మొత్తం మెత్తగా ఇలా ఇలా రావాలన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది ఒక బౌల్లో తీసేసుకుందాం. చికెన్ మంచిగా మెత్తగా మెదిగిపోయింది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పిండి అయితే రెడీ పెట్టుకున్నాం కదా, దాన్ని మనం ఒక ఎగ్ తీసుకోవాలి. రండి దగ్గర రండి. ఒక ఎగ్ తీసుకొని దీంట్లో ఇది మంచిగా ఈ ఎల్లో మంచిగా ఇందులో కలిసిపెట్టి కొట్టేసారు బాగా. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పెప్పర్, కొంచెం సాల్ట్, కొంచెం పాలు, ఇవన్నీ బాగా కలిసేటట్టుగా కొట్టుకోవాలి. ఓకే, మంచిగా ఇలా కలిసిపోయింది పాలు, పెప్పర్, సాల్ట్, ఎగ్ కలిసిపోయింది. ఇలా పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాం కదా, కొంచెం ఈ బ్రెడ్ క్రమ్స్ పక్కన కూడా పెట్టేసుకొని ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఈ లోపు స్టవ్ అంటించేసుకొని ఇది పెట్టేసుకున్నాం కదా, కడాయి పెట్టేసుకొని స్టవ్ అంటించుకొని ఆయిల్ వేసేసుకుందాం. మనకి ఎలా ఆయిల్ ఎంత కావాలంటే మనకి ఆ గారెలు ఆయిల్లో మునిగేంత వరకు ఆయిల్ వేసేసుకోవాలి, అంత ఆయిల్ ఉండాలి. ఓకేనా? ఈ ఆయిల్ వేడి అవుతుంది ఈ లోపు. ఓకే, ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు కొంచెం సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు మనం చికెన్ ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కొంచెం ఆయిల్లో ఏలు ముంచేసుకొని ఇలా ముందు రౌండ్లా చేసేసుకొని చూసారా, ఈ సైజు అంటే చిన్న సైజు, మరీ హెవీ అక్కర్లేదు, నేను చిన్న సైజు చేసుకుంటున్నాను. దీన్ని ఫస్ట్ ఈ ఎగ్ మిశ్రమం ఉంది కదా, ఎగ్ ఇది కలిపేసుకున్నాం కదా, దీంట్లో ముంచేసుకొని ఈ బ్రెడ్ క్రమ్స్లో ఇలా వేసేసుకొని మంచిగా పట్టే విధంగా ఇప్పుడు దీన్ని మనం ఆయిల్లో వేసేసుకోవాలి. ఓకే, ఇలాగా మనం ఒక్కొక్కటి వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. ఎందుకంటే లో ఫ్లేమ్లో కాలితేనే లోపల మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలాగా అన్నీ చూసారా, ఇలాగా కాల్చేసుకోవాలి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్లోలో అంటే సిమ్లో పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగుందో చూడటానికి. తింటుంటే మాత్రం టేస్ట్ మామూలుగా ఉండదు, చాలా బాగుంటాయి మీకు. ఇది మనం వడ టైప్ కూడా వేసేసుకోవచ్చు, అంటే మధ్యలో హోల్ పెట్టి కూడా అవి కూడా చూపిస్తాను మీకు, అవి కూడా వేస్తాను, మీకు ముందు చూపిస్తున్నాను. ఇవి కొంచెం రోల్ టైప్ కూడా చేస్తున్నాను అండి. మనం ఆల్రెడీ ఇందాక గారెల టైప్ చేసాం కదా, ఇంకోటి వడ టైప్ కూడా చేస్తాను, చూపిస్తాను మీకు. అంటే ఇన్ని రకాలు కూడా చేసుకోవచ్చు వీటిని. చూడండి, ఇవా ఇలా ఇది కూడా మంచిగా ఇలానే కాల్చుకోవడం. పిండి ఒకటేనండి, షేప్స్ మార్చుకోవడం అంతే. ఎలా అంటే అలా రోల్స్ చేసుకోవచ్చు, గారెలా చేసుకోవచ్చు, వడ టైప్ చేసుకోవచ్చు. ఇంకోటి మీకు వడలా కూడా చేసి చూపిస్తారు చూడండి. ఇది వడ టైప్ అనమాట. ఇది కూడా సేమ్ మనం దీంట్లో డిప్ చేసుకొని ఇలానే సేమ్ క్రమ్స్లో మళ్ళీ ఇలా ఇలా చేసుకొని ఇవి కూడా వడ టైప్ అనమాట, ఇలా వేసుకోవచ్చు. ఓకే, చూసారు కదా, ఇవి చికెన్ గారెల్లాగా ఈ టైప్ చేశాను, రోల్ టైప్ చేశాను, లాస్ట్కి మళ్ళీ బోండాల టైప్ కూడా చేశాను. చూసారా, అంటే మూడు రకాలు అదే పిండితోటి బోండాలా చేయొచ్చు, చికెన్ రోల్స్ చేయొచ్చు, చికెన్ వడలాగా చేయొచ్చు, గారెల్లా కూడా చేయొచ్చు. వెడల్పు చేస్తే గారెలు, రోలు పెడితే వడలు, పొడుగ్గా చేస్తే రోల్స్ అన్నమాట. ఇదేనండి మనం చికెన్ గారెలు అనమాట. చికెన్ గారెలు, బోండాలు, చికెన్ రోల్స్ ఇలా ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. మీరు ఎప్పుడైనా చికెన్ తెచ్చేసుకుంటారు ఇంట్లో, మెత్త మెత్త పక్కన పెట్టేసుకొని ఇలా మిక్సీ పట్టేసి పిల్లలకి స్నాక్ లైక్ ఈవినింగ్ టైం అలా చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. నేను ఎలా పిండి కలిపాను, ఏంటో ఏమేమి వేసుకున్నాను అలా చేసుకోండి. చాలా చాలా ఈజీ అనమాట. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. చూస్తూనే ఉండండి YDTV. నేను హౌస్ హస్బెండ్ని. Thank you.